ఓకే, బిగ్ బాస్ సీజన్ 8 ఉంది కదా, ఈ బిగ్ బాస్ సీజన్ 8 ఇంకా కొన్ని రోజుల్లోనే అయిపోతుంది.
హ్మ్.
ఈ బిగ్ బాస్ సీజన్ 8 ఎలా ఉండబోతుంది? ఈసారి ఎవరు విన్ అవబోతున్నారు చెప్పండి.
నాకు తెలిసి అంటే మొన్నటి వరకు నబీల్ అనుకున్నా. ఇప్పుడు నిఖిల్ విన్ అవుతాడు అనుకుంటున్నా. వాళ్ళిద్దరిలో నాకైతే కన్ఫర్మ్ లేదు.
ఎందుకు నబీల్ నిఖిల్ ఎందుకు డిఫరెన్స్ వచ్చింది? మొన్నటిదాకా నబీల్ అనుకున్నారు కదా, ఇప్పుడు ఎందుకు నిఖిల్ ఎందుకు వచ్చింది?
అంటే చాయిస్.
చేంజ్ చాయిస్. మీకైతే నిఖిల్ మీద ఇప్పుడైతే ఆప్షన్ ఉంది అంటున్నారు.
ఆ!
ఓకే, నిఖిల్కి లేదా అనే నబీల్కి లేదు, మొత్తానికి గౌతమ్ మీద ఉంది అంటున్నారు, నిజమేనా?
నేను <chuckles> నో, గౌతమ్ లేదు.
గౌతమ్ లేదు, వై ఎందుకు గౌతమ్కి లేదంటారు ఆప్షన్?
అంటే వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ ఆడారు. ఇప్పుడు మళ్ళా ఎలా ఆడాలో తెలుసు వీళ్ళకి. ప్రెజెంట్ ఇప్పుడు వచ్చిన వాళ్ళు కదా! సో, వీళ్ళున్నది ఓన్ బిహేవియర్స్‌తో వచ్చారని నా ఒపీనియన్.
ఓకే,
వీళ్ళిప్పుడు వచ్చారు కాబట్టి ఆల్రెడీ ఆడిన వాళ్ళకి ఆల్రెడీ గేమ్ తెలుసు ఎలా ఉండిద్ది, ఏంటి బయట ఎలా ఉంటది అని కూడా తెలుసు కాబట్టి I think so.
Wild card entry వచ్చిన బాగుందా, బిఫోర్ బాగుందా?
హ్మ్. బిఫోరే బావుంది.
ఓకే, మీ ఫేవరెట్ ఎవరు పర్సన్ బిగ్ బాస్ సీజన్ 8లో?
నబీల్.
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 ఫేవరెట్ వచ్చేసరికి నబీలా?
హ్మ్. <chuckles> నబీలే.
ఓకే, మరి బిగ్ బాస్ సీజన్ 8 ఉంది కదా, ఈ బిగ్ బాస్ సీజన్ 8 ఎంటర్టైన్మెంట్ ఉందా ఈసారి? ఈ సీజన్ ఎలా అనిపించింది?
ఆ! చాలా బావుంది.
బాగుందా?
థ్రిల్లింగ్‌గా ఉంది.
ఓకే, మరి బిగ్ బాస్ సీజన్ 8లో లేడీస్ ప్రకారంగా Rohini, ప్రేరణ, విష్ణుప్రియ వీళ్ళందరిలో బాగా ఎవరు ఆడుతున్నారు?
ప్రేరణ, బట్ కొంచెం నోరు జారకపోతే ప్రేరణ is సూపర్ ప్లేయర్.
అవునా, ప్రేరణ ఎందుకు అలాగా ఉంటుంది మరి?
తన బిహేవియర్ అంతా. ఒక దగ్గర ఒకడు స్లిప్ అయినా సరే ఇంకో దగ్గర చేంజ్ అవ్వాలి. కానీ ఆమె బిహేవియర్ అంత కాబట్టి సో, అన్నిట్లో అలానే ఉంటుంది.
బిగ్ బాస్ సీజన్ 8 ఎలా అనిపించింది? అంటే లేడీస్ అంటే కొద్దిగా హడావిడి చూస్తున్నారు ఈసారి, లేడీస్ వల్ల ఎక్కువ గొడవలు అవుతున్నాయి అంటున్నారు, నిజమా అలా ఏమైనా అవుతున్నాయా లేకపోతే వచ్చిన కంటెస్టెంట్లో మిస్టేక్ ఉందా?
జెంట్స్ అనేవాళ్ళు గొడవలు ఎక్కువ పడరు. లేడీస్ అనేవాళ్ళు ప్రతిదానికి పోటీ పడతారు కాబట్టి గొడవలవుతాయి. అంతకు మించి వాళ్ళు వీళ్ళు అని ఏం డిఫరెన్స్ ఉండదు.
అవునా అవునా అవునా.
అంతే.
మరి టాప్ 3లో ఎవరున్నారు?
అది నాకు ఐడియా లేదు బ్రో. ఈ మధ్య నేను చూడలేదు కానీ.
నిఖిల్, పృథ్వీ, అదే నబీలు చెప్పారు, ఇంకా చెప్పారు నిఖిల్ చెప్పారు,
ఆ! నబీల్, నిఖిల్ తర్వాత ప్రేరణ వీళ్ళు ముగ్గురిని అనుకుంటున్నా నేను.
ప్రేరణ.
బెస్ట్ వాళ్ళు అనుకుంటున్నా.